కాసింపేటలో ఎలుగుబంటి సంచారం. గన్నేరువరం మండలంలోని కాసింపేట, చాకలివానిపల్లి గ్రామ శివారులో మంగళవారం ఎలుగుబంటి సంచరించింది. పాల రవాణా చేసే డైరీ ఆటో యజమాని తాళ్లపల్లి రాజయ్య గౌడ్ పాల సేకరణ కొరకు ఈ దారి గుండా వెళుతుండగా ఎలుగుబంటి రోడ్డు మీద ఉండడంతో ఆయన సెల్ ఫోన్లు ఎలుగుబంటి దృశ్యాలను చిత్రీకరించారు. ఎంతకు దారిమీద నుండి వెళ్లకపోవడంతో గట్టిగా అరవడంతో ఎలుగుబంటి చెట్ల పొదల్లోకి వెళ్ళింది. సమీప గ్రామాల రైతులు రాత్రిపూట వ్యవసాయ బావుల వద్దకు వెళ్లేవారు జాగ్రత్తగా ఉండాలని, ఎలుగుబంటి దాడి చేసే అవకాశం ఉందని, గతంలో జంగాపల్లి గ్రామంలో పలువురిపై ఎలుగుబంట్లు దాడి చేసి గాయపరిచాయి. అటవీ శాఖ అధికారులు తక్షణం ఎలుగుబంటిని బంధించి దానిని సురక్షిత ప్రాంతానికి తరలించాలని గ్రామాల ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
శ్రీ మల్లికార్జున ట్రేడర్స్, పోలీస్ స్టేషన్ దగ్గర, గన్నేరువరం. మీ ఇంటికి కావలసిన అన్ని రకాల కలర్స్ మా వద్ద బిర్లా హోప్స్ పెయింట్స్ లభించును. UltraTech, Chettinad cement, Jindal steel, plumbing సామాను, అన్ని రకాల సామాన్లు హోల్సేల్ ధరల్లో అందిస్తున్నాం. మీ ఇంటికి కావలసిన అన్ని రకాల సామాన్ల కొరకు దూర ప్రాంతం వెళ్లకుండా మన గన్నేరువరంలోని శ్రీ మల్లికార్జున ట్రేడర్స్ కి విచ్చేయండి. మా address Shri Mallikarjuna traders, police station దగ్గర, గన్నేరువరం. వివరాలకు P Srinivas, phone number 8790274226. Shri Mallikarjuna traders.